హలో అండి, ఏంటి ఇలా గజిబిజిగా ఉంది అనుకుంటున్నారా? నేనైతే మిషన్ దగ్గరికి వచ్చాను. అంటే ఎక్కడికో కాదండి, నేను ఆ గది నుంచి ఈ గదిలోకి వచ్చానమాట. ఈ పక్క గదిలో మిషన్ ఉంటుందండి. రెండు బెడ్రూమ్స్ అయితే ఒక బెడ్రూమ్లో మిషన్ అయితే పెట్టుకున్నాను, చిన్న బెడ్రూమ్లో. ఇక ఇదన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. అంటే నేను ఈ మిషన్ వచ్చేసి ఈ కార్నర్లో ఉంటుందండి. ఈ కార్నర్లో ఇక్కడ నుంచి ఇక్కడ తెచ్చాను. ఇక్కడ తెచ్చి ఇక్కడ ప్లగ్ బోర్డు ఉంది కదా, దీనికి మోటార్ అయితే వేయించుకున్నాను కాబట్టి ప్లగ్ కోసం ఇక్కడ పెట్టుకున్నాను. అక్కడ కనబడుతుంది చూడండి, అది ఎలక్ట్రిక్ మిషన్ అండి. అది ఓన్లీ శారీ ఫాల్స్కి, జిగ్ జాగ్స్కి, అలాగే ఏమన్నా అంబ్రెల్లా ఫ్రాక్స్ వస్తాయి చూడండి, అలాంటివి స్టిచ్ చేసినప్పుడు మాత్రమే అది యూజ్ చేస్తుంటాను. మిగతా నార్మల్ స్టిచ్ కూడా అవుతుంది కానీ నేను దాన్ని యూజ్ చేయనండి. అది కూడా ఎలక్ట్రిక్కే. ఇది రీసెంట్గా నేను మోటార్ వేయించుకున్నాను చూడండి, రీసెంట్గా వేయించుకున్నాను. షీలా అనమాట. ఇది ఆఫ్లైన్లో అంటే బయట ఒక షాప్లోనే తెచ్చుకున్నాము. దీనికి ఇది అసలు చిన్ని ఇది ఇచ్చారండి, చిన్న బెల్ట్. ఈ చిన్న బెల్ట్ అనేది దీనికి సరిపోలేదు మిషన్కి అటాచ్ చేయడానికి. అంటే ఈ పెడలు ఈ మోటార్ వచ్చేసి మిషన్కి పెట్టుకునేది మోడల్ అనమాట. కాకపోతే సరిపోవట్లేదు కాబట్టి ఏం చేసామంటే ఇది కొంచెం బ్యాక్కి ఇలాగా హోల్స్ పెట్టించి ఈ బెల్ట్ అనేది కొంచెం పెద్దది దొరుకుతుందండి. ఇది వేరేగా తెచ్చుకుని మళ్ళీ ఇలా ఇంత లెంత్లో ఇలా పెట్టించానండి. ఎప్పుడైనా కావాలంటే మనము ఇది తీసేయచ్చు అనమాట. ఈ బెల్ట్ తీసేసుకుని మనం నార్మల్ థ్రెడ్ పెట్టేసుకోవచ్చు. మిషన్ థ్రెడ్ ఉంటుంది కదా, అది పెట్టుకుని నార్మల్గా కూడా తొక్కుకోవచ్చు. ఇప్పుడు థ్రెడ్ అయితే తెగిపోయిందనమాట, మిషన్ థ్రెడ్. అది కూడా సెట్ చేసుకోవాలి. సెట్ చేసినప్పుడు మీకు వీడియో చూపిస్తానులేండి ఎలా చేస్తాననేది. తర్వాత చూసారా, ఇది అనమాట మోటరు. దీన్ని సెట్ చేయడం కోసం అక్కడ ఉన్న మిషన్ని ఇక్కడికి తీసుకొచ్చాను ప్లగ్ బోర్డ్ కోసము. చూడండి, మోటార్ పెడల్ అయితే ఇలా కింద రెడీగా ఉంది. ఇప్పుడు కాల్ వేస్తే వెళ్ళిపోద్ది అనమాట, ఎందుకంటే అన్నీ ఆన్ చేసి ఉన్నాయి కదా. ఇప్పుడైతే blouse స్టిచ్ చేద్దామని చెప్పేసి కట్ చేసి పెట్టుకున్న blouse అండి ఇది. ఇది కట్ చేసి చాలా రోజులైంది. మీకు కటింగ్ వీడియో అయితే మీకు పోస్ట్ చేయలేదు. ఇది పేపర్ కటింగ్ ఆల్రెడీ ఒకసారి చెప్పాను, అది సమ్ రీజన్స్ వల్ల వీడియో డిలీట్ చేసేసానండి. మీకు త్వరలో blouse కటింగ్ పెడతాను మళ్ళీను. ఇదైతే ఇప్పుడు నేను కుట్టే ముందు ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇందులో already hands, back part, front part అన్నీ కూడా సెట్ చేసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని కట్ చేసుకోలేదు, అంటే లైక్ మెడకి పట్టి ఉంటుంది కదండి, అవి కట్ చేయలేదు. అలాగే షేప్ బెల్ట్స్ కూడా తీసుకోలేదు అనమాట. ఓన్లీ ఒకటి తీసాను, దాన్ని బట్టి కుట్టేటప్పుడు తీసుకోవచ్చు అని. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకుని blouse అది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది తర్వాత మన టేప్ ఒకటి పక్కనే పెట్టుకోవాలి. సిజర్ కావాల్సిందే. ఇది వచ్చేసి ఒక దల్సర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది దేనికి అంటే ఇక్కడ బ్లౌజ్కి షేప్ బెల్ట్స్ అవి వేయాలి కదండి, సో దానికోసం తీసుకున్నాను. ఇలాంటి దల్సరి ఫ్యాబ్రిక్ వేసుకుంటే మనకు blouse షేప్ బెల్ట్స్ అనేవి నిలబడి ఉంటాయన్నమాట. ఫ్రంట్ పార్ట్ బాగుంటుంది కాబట్టి ఎక్కువ దల్సరి ఫ్యాబ్రిక్ యూజ్ చేయడానికి ట్రై చేస్తాను, లేకపోతే లేదు. ఈ blouse పీస్లోయే వేరే కలర్స్ ఉంటాయి కదండి మిగిలిపోయినవి, అవి తెచ్చి యాడ్ చేసేస్తాను అనమాట. లోపల వైపే కాబట్టి మనకు కనబడదు. తర్వాత పక్కాగా ఉండాల్సింది ఆది blouse, ఆది blouse కూడా పక్కన పెట్టుకుంటాను. ఇక థ్రెడ్స్ అండి, ఇక దగ్గరగా మన దగ్గర ఉంటే సేమ్ కలర్ వేసుకోవచ్చు, లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. కొంచెం దగ్గరగా అవే కలర్స్ తెచ్చుకున్నాను. ఒక చాక్ పీస్ అనమాట, బీస్ ముక్క అంటారు కదా అది. చిన్న స్క్రూ డ్రైవరు బాబిన్లో దారం అది ఎక్కించుకోవడానికి కూడా రెడీగా ఉంచుకున్నాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవన్నీ మీకు చూపించడానికి ట్రైపాడ్ ఉండాలి కదండి, ట్రైపాడ్ కూడా రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని సెట్ చేసుకోవాలి, దీనికి ఒక ప్లేస్ సెట్ చేయాలి. గదిలో అస్సలు వెలుతురు ఉండదండి, తప్పనిసరిగా లైట్ వేసుకుని చేయాలి ఏం పని చేసినా. ఒక ఇది మినీ ట్రైపాడ్ అండి, అంటే మన ఓన్ ట్రైపాడ్ అనమాట, మనం సెట్ చేసుకున్న ట్రైపాడ్ ఇది. ఏదో ప్లాస్టిక్ది స్టూల్ పెట్టది విరిగిపోతే దాన్ని కట్ చేసేసి ఈ విధంగా లోపల చూడండి సిమెంట్ వేస్తాను అనమాట, ఫోన్ పెట్టినా తేలిపోకుండాను. ఇక్కడ ఫోను మనము ఇలా పెట్టుకోవచ్చు, ఇలా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. అంటే ఎప్పుడైనా మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇలా దగ్గరగా చూపించడానికి ట్రైపాడ్ సెట్ అవ్వట్లేదండి, అంత దగ్గరగా రావట్లేదు. కాబట్టి ఈ విధంగా నేను ఈ సెటప్ అయితే చేసుకున్నాను. మీరు ఈ విధంగా మీరు ఏదైనా పౌడర్ డబ్బాస్ అవి అయిపోయి ఉంటాయి కదండి, ఏదైనా డబ్బాలు, అటువంటి వాటిలో కూడా ఇలా సిమెంటు అడుగును పోసేసి ఇలా మీరు కట్ చేసుకుని ఇలా ఫోన్ పెట్టుకోవచ్చు అనమాట. ఫోన్ హోల్డర్ లాగా మనము ఇలా షూటింగ్స్కి అవి యూజ్ అవుతుంది. బాగుందా ఐడియా చెప్పండి. వీలైతే blouse స్టిచ్చింగ్ వీడియో పెడతానండి, లేదు అంటే మీకు ఒకవేళ ఈ ఛానల్లో పెట్టలేదు అంటే SMH style corner video ఛానల్లో ఉంటుందండి. మీకు SMH అండి స్టైల్ కార్నర్, ఆ ఛానల్లో చూడొచ్చు మీరు. టైలరింగ్ వీడియోస్ అయితే ఆల్మోస్ట్ అందులోనే పెడతాను. ఇందులో ఇలా ఇన్ఫర్మేషన్, ఇలా చిన్న చిన్ని వ్లాగ్స్ టైప్ ఇవి మాత్రమే ఇందులో పెడతాను కాబట్టి ఆ ఛానల్లో చూడండి ఆ వీడియో. ఇదనమాట ఈ వీడియో. ఓకే, ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేయాలి, ఇందులోంచి కూడా కొన్ని వీడియోస్ చేయాలి. ఈ వీడియోస్ మళ్ళీ అందులో కానీ ఇందులో కానీ పోస్ట్ చేస్తాను. ఎందులో చేసినా మీరు చూస్తూ ఉండండి, రెండు ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. స్టిచ్చింగ్ చేసాక ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. blouse అనేది మొత్తం ఫినిషింగ్ అయిపోయాక. ఇంకా చాలా ఉన్నాయండి, అంటే ఎవరివి కాదులేండి, నావే. అప్పుడప్పుడు తీసుకున్న శారీస్ అన్నీ కూడా ఏవి స్టిచ్ చేసుకోలేదు, బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, thank you and work watch చేసినందుకు.